అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక అరుంధతి నగర్లో స్థానిక ప్రజల ఆధ్వర్యంలో బాబు జగజ్జీవన్ రామ్ నూట పదిహేడవ జయంతి వేడుకలు అత్యంత ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కొణతాల రామకృష్ణ, మాజీ ఎమ్మెల్యే నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ పీలా గోవింద సత్యనారాయణ పాల్గొని బాబు జగజ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కొణతాల రామకృష్ణ మాట్లాడుతూ బాబు జగజ్జీవన్ రామ్ దళిత కుటుంబంలో పుట్టి రాజకీయాల్లో యాభై సంవత్సరాలు ఓటమి ఎరుగని నాయకుడిగా ఎన్నో అత్యున్నత పదవులు అలంకరించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క బాబు జగజ్జీవన్ రావు మాత్రమేనన్నారు. ఈయన చేసిన ఎన్నో ఉద్యమాల్లో ఆహార ధాన్యాలు దిగుమతుల విషయంలో ఆనాడు గ్రీన్ రెవల్యూషన్ తీసుకొచ్చిన ఘనత ఒక్క బాబు జగజ్జీవన్ రావుకే దక్కుతుందన్నారు. ఇలా ఆయన కోసం స్మరించుకుంటూ పోతే రోజులు కూడా సరిపోవన్నారు. ఈ కార్యక్రమంలో కొణతాల జగ్గారావు నాయుడు, కొణతాల సంతోష్ అప్పారావు నాయుడు, మల్ల శ్రీను, దోలం గోపి, పెట్ల సత్యనారాయణ, పల్లెవెల్ల రవి, పెట్ల హేమశంకర్, పెట్ల శ్రీనివాస్, పెట్ల మణిదీప్, అరుంధతి నగర్ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మంత్రిగా చాలా చిన్న వయసు, బహుశా నలభై సంవత్సరాల లోపలే, ముప్పై ఎనిమిది సంవత్సరాలు, ఇప్పుడు ముప్పై ఆరు సంవత్సరాల టైంకి ఇప్పుడు యంగెస్ట్ మినిస్టర్గా నెహ్రూ గారి క్యాబినెట్ లో ఉన్నారు. వివిధ శాఖలు నిర్వహించి తనకంటూ ఒక ముద్ర వేసుకున్నటువంటి మహానాయకుడు. ఈ దేశంలో ఆహార ధాన్యాల కొరత లేకుండా చేయడంలో స్వామినాథన్ ఎంత గొప్పవారో, స్వామినాథన్ ఆసరాగా పెట్టుకుని ఈ దేశానికే ఒక గ్రీన్ రెవల్యూషన్ తీసుకొచ్చినటువంటి పితామహుడు మహనీయుడు జగజ్జీవన్ రావు గారు. అప్పటికే అప్పుడైతే మనకి ఆహార ధాన్యాలు కూడా దిగుమతి చేసుకునే వాళ్ళమే. అలాంటి గ్రీన్ రెవల్యూషన్ వచ్చాక, ఆయన వ్యవసాయ శాఖ మంత్రి ఉన్నాక గ్రీన్ రెవల్యూషన్ ద్వారా మనం ఇతర దేశాలకు ఆహార ధాన్యాలు ఎగుమతి చేసే పరిస్థితి తీసుకెళ్లారు ఈ దేశాన్ని. అది వ్యవసాయ శాఖ ఉండగా ఆయన సాధించినటువంటి ప్రగతి. వ్యవసాయ కార్మికులకు కూడా వారి వేతనాల విషయంలో పోరాడి వాళ్ళ వేతన హక్కు కల్పించారు. అంతేకాకుండా ఈ దేశ రక్షణ మంత్రిగా చేశారు. రక్షణ మంత్రిగా చేసినప్పుడు ప్రపంచంలో చిరస్థాయిగా నిలబడిపోయినటువంటి ఒక పెద్ద ప్రక్రియ జరిగింది. అప్పుడు డెబ్బై ఒకటి డెబ్బై రెండు టైంలో మనకి భారతదేశానికి పాకిస్తాన్కి యుద్ధం జరిగినప్పుడు ఆ యుద్ధం ఎందుకంటే ప్రపంచ దేశాలందరూ కాదన్నా సరే పాకిస్తాన్తో యుద్ధం చేసి బంగ్లాదేశ్కి విముక్తి కలిగించే కార్యక్రమం ఆనాడు ఇందిరాగాంధీ ప్రధానమంత్రి ఉంటుండగా రక్షణ శాఖ మంత్రిగా జగజీవన్ రామ్ గారే ఉన్నారు. అటువంటి ఒక దేశానికి, ఒక స్వతంత్ర ప్రతిపత్తి దేశాన్ని తయారవడంలో ఇందిరాగాంధీతో పాటు సహకరించినటువంటి అతి ముఖ్య వ్యక్తి జగజీవన్ రావు గారు. ఆయన రక్షణ శాఖ ఉన్నప్పుడు.